మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
సొంతం నా మర్దే, నా బిడ్డే, ఆ పిల్లోని ఎలి పెడితే మమ్మల్ని ఎలి పెట్టినట్లు కదా. ఈ పది మంది ఆస్థానంలో మారమ్మ గుడి కాడ తల్లి పిల్ల అంతా కూర్చుకో కూర్చొని ఆ ఆఫీసర్లు వచ్చింటే వాళ్ళ ఎదురుగా ఇది కుల బహిష్కరణ చేయలేదు మేము, పెండిండ్లల్లో వస్తుండ్రు, ప్రయోజనాలలో వస్తుండ్రు, అందట్లా కలుస్తుండ్రు, రావచ్చు పోవచ్చు. ఆ కులం ఏం చేసింది? కులము వాళ్ళు మన చెప్పు చేతుల్లో మనం కట్టె ఇసిరేస్తే కట్టె తెచ్చినారు, రాయి ఇసిరేస్తే రాయి తెచ్చినారు. ఆ కులాన్ని రాపిస్తే ధర్మమా ఇది? ఐదు మందిని మమ్మల్ని రాపి వద్దు, కులంతో పని వద్దు, కులం అనలేదు పాపం. నువ్వు రావద్దు, బహిష్కారము, పెండిండ్లకు రావద్దు, పెత్తనాలకు రావద్దు అని వాళ్ళు చెప్పలే పాపం. ఎట్టి వాళ్ళని ఇంటికి వాళ్ళ దూరేంటికి పోసుకోవాలా. ఆ కలెక్టర్ గారికి నమస్కారము. దయచేసి ఇట్లాంటి చర్య తీసుకోవద్దని మొక్కుతుండా.
నా పేరు ఉద్రాక్షల పెద్ద వెంకటేషు. మా చిన్నాయన, సొంత చిన్నాయన చిన్న మారన్న, కుల్లాయమ్మ నా చెల్లెలు, చిన్న కుల్లాయ నా చెల్లెలు. వాళ్ళకి కులం వెళ్ళి పెట్టింది అవాస్తవం. కులము పిలిచొచ్చు, పోతున్నారు, అన్నిటికీ వస్తున్నారు, అవాస్తవము. దీంట్లో ఏమాత్రం వాళ్ళంతకు వాళ్ళే చేసుకుంటున్నారు. అది ఎవరో చెప్పుడు మాటిని వాళ్ళంతా చేసుకుంటే కలెక్టర్ వరకు పోయే పని ఏం లేదు. ఇది ఈ చిన్న మారన్న పెద్ద మంచి, అంటే ఈ గుడి గూడానికి పెద్ద మంచి. మా నాయన పోయిన తర్వాత ఆయన పెద్ద మంచి అయినాడు. ఆయన ఎన్ని చేసింటాడో తెలుసా? ఒక ఐదు వందలు ఆరు వందలు చేసినాడు చిన్న మారన్న పంచాయతీలో. ఆ పంచాయతీలో ఎట్లా చేసింటారో ఆ మంచికే ఇస్తున్నాం, ఆ మంచి ఆలోచన చేసుకోవాలా. ఇట్లా చిన్న చిన్నవి ఏరే కులస్తులకంతా ఐదు మందిని పెట్టిన భయం చేస్తున్నారు ఐదు మందిని. ఈ ఐదు మందికి అవాసం ఏమి తెలుసు పాపం. ఈయన జరిగినవి ఈయన చెప్పాల, ఈ ఐదు మంది ఈయన చెప్పినట్లే చెప్పాలి అప్పుడు ఏడు పంచాయతీలకు కూడా. అందుకు ఈ కులం అనేది అవాస్తవము. ఎలి పెట్టలేదు, ఏం పెట్టలేదు, మేము మాట్లాడతాం.
ఆయన వరకు వచ్చింది కాబట్టి తప్పుడు ప్రచారాలు
ఆయన వరకు ఆయన వరకు వస్తే ఎలి అంటే ఇంతకుముందు ఆయన ఎవరికైనా పెట్టింటాడా?
తప్పుడు ప్రచారాలు చేస్తారు.
పెట్టినాడా? పెట్టింటేనే ఆ మంచిగా ఇస్తున్నాము. ఏరే ఇట్లా పంచాయతీలు ఎన్నో చేసింటాడు ఆ మంచి. ఆ మంచి ఎలి పెట్టింటే వీళ్ళు ఎలి పెట్టింటారా? ఎలి పెట్టినారేమన్నా? నిన్ను నీతో చెప్పినారు ఎలి పెట్టినారని? ఏమి చెప్పలే కదా. ఒక అల్లుడు బెల్లము, ఒక అల్లుడు సున్నము, ఇద్దరు సరి సమానం, రెండు కళ్ళు సరి సమానం చూడాల అల్లుల్ని. ఏ చిన్న విషయం సంసారం కాడ కొట్లాడి కలెక్టర్ గారికి పోయి కలెక్టర్ గారికి విన్నపించి నన్ను కులం బహిష్కారం చేసే కుల బహిష్కారం ఎవరయ్యా? అంబేద్కర్ భారత రాజ్యాంగంలో అంబేద్కర్ పుట్టిన రాజ్యాంగం రాజ్యాంగం రాసినాడే, ఏలి పెట్టే గాడుంది, నువ్వు పెట్టావా ఏలి ఏమన్నా?
నువ్వు పెట్టింటే ఏలి, నువ్వు పెట్టింటే యువతలు పెడతారు. నువ్వు పెద్ద మంచి కదా దేర్లో ఐదు వందల తొమ్మిది నువ్వు దాదాపు అంటే పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి పెద్ద మంచిగా ఉన్నావు. మా నాయన చచ్చిపోయి ఏడేళ్ళు అండి, ఏడేళ్ళ నుంచి నీ చెప్పు చేతులతోనే జరుగుతుంది. నువ్వు ఎలి నువ్వు ఎలి పెట్టింటేనే అవతలానికి ఉంటుంది, నీకు మధ్య ఉంటుంది. అప్పుడే ఎలి పెట్టినాను, నేను ఎవరు పెట్టినాను, ఏం కథ అని. చిన్న పంచాయతీలు ఏదో మొగుడు పెండ్లాం కొట్టాడి సర్ది చెప్పుకొని చేసుకునేది ఉంటుంది. ఈ జిల్లా కలెక్టర్ గారికి పోయి ఇచ్చి పోలీస్ స్టేషన్ గారు పిల్లంపించి తిట్టిచ్చేది పద్ధతి కాదు. ఈ మా చిన్నాయన గారికి మేము ఒకటే చెప్తున్నాము, దయచేసి ఇట్లా దాంట్లో నువ్వు దిగద్దు అని చెప్తున్నాము. ఇట్లా కులస్తుల్ని ఇరికిచ్చి ఇప్పటికైనా మానుకొని బాగుండాలని నమస్కారం పెడుతున్నాను.
గౌరవనీయులైన బేడబుడయం కులస్తులందరికీ నమస్కారము. ఇది కొన్ని ఒక ఆరు నెలలు సంవత్సరం నుంచి జరుగుతున్న ప్రచారము, తప్పుడు ప్రచారాలు. ఏదో పెద్ద మనుషులు ఎలిపెట్టినారు, పది తులాలు పది లక్షలు పది తులాలు బంగారు పది లక్షలు ఖర్చు ఖర్చు పెట్టి ఏదో కత్పా రూపంలో అడిగినారు అన్నది అవాస్తవము. నలభై రెండు ఏళ్ళ నుంచి మా కుల పంచాయతీలు ఏదో డిపార్ట్మెంట్కి పోకున్నట్ల లేట్ అవుతుందని, ఆరు నెలలు సంవత్సరం లేట్ అవుతుందని చెప్పి ఏదో చిన్నగా ఒక రోజు రెండు రోజుల్లో ఏదో అయినంతలో ఐదు వేలు పదివేలు ఖర్చులతోనే వెళ్ళగొడుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళ పైన ఉద్దేశపూర్వకంగా చిన్న మారన్న ఐదు మంది పైన కేసు పెట్టడం అవాస్తవము, ఇది పెట్టకూడదు. ఎందుకంటే ఇది కుల సమస్య కాబట్టి ఏదైనా కానీ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. నా పేరు రుద్రాక్షల మహేష్. ఎందుకంటే ఇప్పుడు బుక్కరాయ సముద్రం కులాయప్ప మా చిన్న ఆయనే, ఆ రుద్రాక్షల బొట్టు కులాయప్ప మా చిన్న ఆయనే, మేము పెద్ద మారన్న కొడుకులు. మేమంతా ఏదన్నా సమస్య పరిష్కారానికి ఆలోచన చేస్తున్నాం. కానీ ఎందుకంటే వేరే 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 వ్యక్తిగత విషయాలకి ఎవరు పోకున్నట్ల ఈ సమస్య ఇంతటితో అంతం కావాలని దయచేసి మా కుటుంబ సభ్యులందరి తరపున, రుద్రాక్షల కీర్తిశేషులు రుద్రాక్షల పెద్దమారన్న గారి తరపున మేము ఎందుకంటే దయ ఉంచి మా అందరిపైన దయ ఉంచి ఈ సమస్యని ఇంతటితో అంతం కావాలని కోరుకుంటూ, ఈ సమస్య వేరే వాళ్ళకి ఎవరికి కానీ పోకున్నట్ల, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకున్నట్ల సమస్యను పరిష్కరించే విధంగా ఆలోచన చేస్తున్నాం అని చెప్పి ఇంతటితో ఈ సమస్యని ఇంతటితోనే ముగియాలని కోరుకుంటూ ధన్యవాదాలు చేసుకుంటూ అందరికీ నమస్కారం. ఎందుకంటే ఈ సమస్యని చిన్న భార్య భర్తల సమస్యని జిల్లా కలెక్టర్ వరకు తీసుకొని పోయి ఇతర కులస్తుల్ని బాధ పెట్టుకుంటా ఏదో ఇంతమంది మూడు వందల కుటుంబాలు బాధపడకుండా ఒకరి నుంచి అవన్నీ లేకున్నట్ల ఇవన్నీ తప్పుడు ప్రచారాలు, తప్పు పది లక్షలు పది తులాలు బంగారం అడగటము అడగలేదు, అడగలు కూడా మా కులంలో. ఇవన్నీ ఒకరి ఇద్దరు విషయాలని వ్యక్తిగత విషయాలుగా తీసుకొని ఇవన్నీ తప్పుడు ప్రచారాలు చేయకోకున్నట్ల ఇందుకే వాళ్ళందరికీ ఎవరికి ఐదు మంది పేర్లు ఇచ్చినారు కదా, వాళ్ళు ఎవరికి సంబంధం లేదు. ఏదన్నా ఉంటే సమస్య మేమే మోసుకుంటాము, మాకే సంబంధము. కానీ మేము ఇట్లా జరగకూడదనే కోరుకొని వాళ్ళకి చెప్తున్నాము, మంచిది చెప్తున్నాము, వాళ్ళు కూడా వినటం లేదు. ఇది తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు చేసుకుంటూ తిరగకూడదు. ఎందుకంటే కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు.
మేము పన్నెండో వార్డులో బుడయంగాలంతా నివసిస్తున్నాము. ఎందుకంటే కలెక్టర్ గారికి ఈరోజు ఒక అర్జీ వచ్చింది. కుల్లాయమ్మ మోతి కుల్లాయమ్మ అనేది తప్పుడు ప్రచారంతో పది తులాలు బంగారు పది లక్షలు డబ్బులు అడిగినారు, మమ్మల్ని కులస్తులు వెలివేసినారని తప్పుడు ప్రచారంతో ఒకటి అర్జీ ఇచ్చింది. ఇవన్నీ తప్పుడు అవాస్తవాలు. ఎందుకంటే మేము పది తులాలు అడగలేదు, పదహైదు తులాలు అడగలేదు. చిన్న మారైనా సొంతం మా చిన్నాయనే, మోతి కుల్లాయమ్మ మా చెల్లెలే. ఇవన్నీ అవాస్తవాలు. ఎందుకంటే ఇవన్నీ తప్పుడు నిర్ణయాలు. కేవలం మేము ఏదన్నా కానీ కుల సమస్య పరిష్కరించే విధంగా ఆలోచన చేస్తాం కానీ వాళ్ళని బెదిరించో భయభ్రాంతులకు గురి చేసే ఇవన్నీ చేయలేదు. ఎందుకంటే నచ్చజెప్పి అందరి కుటుంబాలంతా బాగుండాలని చెప్పి సమస్య పరిష్కారానికి ఆలోచన చేసినాము. వాళ్ళు వినకపోతే వాళ్ళు కేసు అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు, దానికి మనం బాధ్యులు కాదు. కాబట్టి వేరే వాళ్ళ మీద ఇతర కులస్తుల పైన కేసు పెట్టడం జరిగింది. ఐదు మంది ఐదు మంది కులస్తుల పైన కేసు పెట్టడం జరిగింది. అవన్నీ తప్పుడు కేసులు, ఎవరు అడిగిండేది లేదు, చేసిండేది లేదు. ఎందుకంటే కులం అంటే అందరికీ సమానమే. ఏదన్నా కానీ నచ్చ చెప్పే ప్రయత్నం చేసినారు, ఆయన ఈనలేదు. ఈనన్నప్పుడు ఇట్లా తప్పుడు ప్రచారాలు చేయకూడదు కులం పైన. ఒకవేళ కులము వెలిపెట్టినారు అని అనేటట్లయితే మేము ఫోన్ చేసి ఇంటికి మాట్లాడుతాము, డైలీ ఇంటికాడికి పోయి కలుస్తాము, మాట్లాడుతున్నాము, భోజనం చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. ఆయన మా చిన్న ఆయనే. ఇంకోటి ఏదన్నా జరిగినా కూడా ఆయనకు మేమే ముందుంటాము. కానీ ఇవన్నీ తప్పుడు ప్రచారాలు. ఆయన్ని వెలిపెట్టిండేది లేదు, చేసిండేది లేదు, బహిష్కరించిండేది లేదు. ఇవన్నీ తప్పుడు ప్రచారాలు.
పేరు మోత చంద్రశేఖర్. ఈ ఇప్పుడు ఏదైతే కలెక్టరేట్ ఫిర్యాదు పెట్టినాడో ఆయన రుద్రాక్ష చిన్నమారన్న గారి అల్లుడిని నేను. మామ, నువ్వు దయచేసి ఇవన్నీ ఆలోచనలు మానుకో, చెప్పుడు మాటలు వినవద్దు. ఇదంతా ఒక నలభై ఏళ్ళ నుంచి మీ కుటుంబం ఆధీనంలోనే ఉంది. ఈయన కొంచెం ఇగోకు పోతున్నాడు తప్ప వేరేది ఏమి లేదు. ఆ ఇగో పక్కన పెట్టి ఇప్పటికి కూడా రా మామ, వచ్చి నీ స్థానంలో కూర్చొని మాట్లాడుకో. నీ బిడ్డ పరిష్కారం పంచాయతీ నువ్వు మాట్లాడుకో, మా పంచాయతీలు కూడా ఏమన్నా ఉంటే మాట్లాడు, అంతే తప్ప వేరే వాళ్ళ మాటలేని ఉన్న ఉన్న కులస్తులకు భయభ్రాంతులు చేసి ఉన్న మంచిగా ఉన్న గుంపును విచ్ఛిన్నం చేయొద్దు. నీ మీ కుటుంబం నుంచి ఏర్పడిన గుంపు మీరే విచ్ఛిన్నం చేస్తున్నారు. ఆ పద్ధతి మానుకో. ఎప్పటికైనా రా. ఇప్పుడు కూడా ఏం మించిపోయింది ఏం లేదు. వచ్చి కూర్చో, గుడికాడ కూర్చొని నీ సమస్య మాట్లాడుకో, మా సమస్యలు మాట్లాడు, అంతే తప్ప ఆ బుక్కల సముద్రం అంట, ఈ పాతగుంతకల్ అంట, ఇంకో ఊరంట, ఇంకో ఊరంట, ఇంకో ఊరంట ఎవరి దగ్గరికి నువ్వు పోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం లేదు. ఉన్నూరు కులం మాట, ఉండూరు పెద్ద మనిషివి, నువ్వు చెప్పినది మేము విన్నాము, మేము చెప్పినది నువ్వు విను, అంత సమస్య బాగుంటుంది. అంతే తప్ప వేరే వేరే ఆలోచనలు పెట్టుకోవద్దు, ఈగోలకు పోవద్దు. నీ బిడ్డలైతేనేమి, కులం బిడ్డలైతేనేమి, ఒక ఆడపిల్లకి జీవితానికి ఏం ఎవరికో బాధ్యత ఉంటుంది, ఏం చేస్తాం చెప్పు. మాకు లేరు ఆడపిల్లలు. ఏం నీ బిడ్డ నేను చేసుకున్నాను అట్లే చేస్తున్నావా చెప్పు. నీ అల్లుడు నువ్వు చెప్పుకున్నావు కాబట్టి వాళ్ళు ఎవరు? నీ ఇద్దరు సొంత మేనల్లులు. నువ్వే నువ్వే మాట్లాడుకోకపోతే ఊరుగా నీ ఇంటి సమస్యని మొత్తం ప్రపంచం చుట్టేస్తున్నావు, అన్ని ఊర్లో చుట్టేస్తున్నావు. అవసరమా? నిన్ను ఎవరు వెళ్ళిపెట్టినారు? రా ఈరోజు రా, నా ఇంట్లో చన్నం తిందురా, నేను వద్దన్నారు ఏమన్నా?
ఇవన్నీ మానుకో మామ, ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు, వచ్చేయి. ఇవన్నీ కాదు, నువ్వే డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కాడికి పో, ఏమైనా సమస్యలు చెప్పుకో, మేము మాట్లాడుకుంటామని చెప్పు, రా కూర్చొని మాట్లాడదాం అంతే. దయచేసి చెప్తున్నా మామగారు, ఇంకొకసారి చెప్తున్నాను, నా మాట విను. పిల్లలు ఉన్నారు, భవిష్యత్తు ఎంతో ఉంది, ఊక లేనిపోయినా అపోహలు పోవద్దు. అంతా నీ వాళ్ళే. ఇక్కడ ఉన్న మూడు వందల కుటుంబాలు, రెండు వందల తొంభై కుటుంబాలు నీకు ఆ చుట్టమో పక్కమో ఏదో రకంగా బంధుత్వం ఉంది. నువ్వు చెడ్డ కావద్దు, మమ్మల్ని చెడ్డ చేయొద్దు అందరు అందరి దగ్గర. మీకు ఇప్పుడు పేర్లు అయితే ఇచ్చినావు ఐదు మంది పేర్లు, వాళ్ళు నిజంగా నీకు కుటుంబాన్ని అన్యాయం కోరే వాళ్ళ చెప్పు? వాళ్ళు నీ వాళ్ళ ఐదు మందికి పేర్లు ఇచ్చినావా, వాళ్ళ పంచాయతీలు నువ్వు ఎన్ని చేయలే? నీ మాట ఎన్నిసార్లు వాళ్ళు వినలే? నీ మాట ఎప్పుడన్నా జవదాటరా? మోత అంజనేయులు కానీ, గడ్డం రాములు కానీ, డొక్క ఈరన్న కానీ నీ మాట ఏమైనా జవదాటినారా ఎప్పుడన్నా? నువ్వు ఈ రకంగా వాళ్ళ పేర్లు ఇరికిచ్చి ఊరికి వాళ్ళు ఎందుకు బాధపడతావు? ఏమన్నా ఉంటే ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం కదా, మా పేర్లు పెట్టు, నీ సమస్య ఏదంటే మాకు చెప్పు, నువ్వు కూర్చుందాం, అట్లా కూర్చున్నాం మేమే, నువ్వు వాళ్ళకి చేసినదే వాళ్ళు మీకు చేసినదన్నా మాట్లాడుకుందాం. ఇవన్నీ పద్ధతి కాదు, ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, రా వచ్చి కూర్చుందాం, అంత తల్లి పిల్లల మీద కూర్చొని మాట్లాడుకుందాం, చేసుకుందాం అంతే తప్ప నువ్వు కలెక్టర్ పోలీసులు ఏది చెప్పినా కానీ వాళ్ళు కూడా గుడ్డిగా నమ్మరు, వాళ్ళు కూడా అన్ని నిజ నిజా నిజాలన్నీ తెలుసుకుని ప్రవర్తిస్తారు. ఏమి ఇప్పుడు నిన్న మొన్న కార్యక్రమాల పైన ఎవరన్నా వద్దన్నారా? ఎవరన్నా ఎత్తి ఎత్తినారా? ఏం గుంటకలంతా నిన్ను వెళ్ళిపెట్టారు ఎవరన్నా అన్నారా? ఎవరు అనలేదు కదా. ఏ నీ ఈ రోజు వరకు నువ్వు ఇప్పుడు మా ఇంటి కాడ మాట్లాడుతున్నావు కదా, నీ బిడ్డలు నీ అల్లులు అంతా వచ్చి నా దగ్గర ఉంటున్నారు కదా. మానుకో మామ, ఇప్పటికైనా మేము మించిపోయింది మానుకో, దయచేసి నీకు చెప్తున్నా, పెద్ద మనిషివి, అంతా తల్లి పిల్లలమే, నువ్వు వచ్చేయి, వాళ్ళు చెప్పుడు మాటలు వినొద్దు. నువ్వు నువ్వు కలెక్టర్ అదే కలెక్టరేట్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు వచ్చినారు, అధికారులు వచ్చినారు, ఎంక్వైరీ చేసినారు, ఇదే గుళ్ళోనే నీ ఫోటోలు చూసినారు, నువ్వు మాట్లాడిన మాటలు అందరి దగ్గర విన్నారు, నువ్వు చేసిన పంచాయతీలు కూడా విన్నారు. ఇప్పటికైనా వాళ్ళు కూడా తెలుసుకున్నారు, కరెక్ట్ అతనే పెద్ద మనిషి ఆ రకం చేయకూడదు వాళ్ళు కూడా అన్నారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, రా మామ వచ్చేసాయి, అవన్నీ అపోహలు పక్కన పెట్టుకో, మాట్లాడుకుందాం అంతా కూర్చొని.
సార్, మేము ఈ వార్డులో ఉండేటోళ్ళు కొంతమంది ఆ పార్టీ ఈ పార్టీ, మేము పక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళం మాట్లాడుతున్నాము. మా దాంట్లలో మేము పంచాయతీలు, చిన్న చిన్న పంచాయతీలు మేము చెప్పే ఇనుకునే వరకు చెప్తున్నాము, ఇనుకోకుండేటోళ్ళని వదిలేస్తున్నాము. వాళ్ళు పోయినోళ్ళు మా కులంలో వచ్చేసి వాళ్ళు మమ్మల్ని కులం నుంచి ఏలేసినారని వాళ్ళు చెప్పుకోవడం తిరుగుతుండ్రు. మేము ఎవరైతే ఈ గేర్లో కులంలో ఏలేసిన వాళ్ళం కాదు, ఇంకోటి వేసిన వాళ్ళం కాదు, అందరు మేము తల్లి పిల్లల మాదిరిగా నలుగురు కూర్చొని అందరికి నచ్చినట్ల నచ్చినట్ల వ్యవహారం చేసుకొని తల్లి పిల్లల మాదిరిగా పోయేటోళ్ళము. వాళ్ళు కూడా నారాయణ సామాన్న దగ్గరకు వచ్చిన, ఎమ్మెల్యే జయరామన్న దగ్గరకు వచ్చిన, గుమ్మనూరు నారాయణ అన్న దగ్గరకు వచ్చిన, సీనప్ప అన్న దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరైనా మా వాళ్ళు మా పైన ఎక్కువ చెప్పడానికి వచ్చినా కూడా మీరు దయచేసి నమ్మద్దండి అన్న, ఎవరు కానీ మీకు మొక్కుతున్నాము. నారాయణ జ- జయరామన్న సార్ గారికి నమస్తే సార్.